Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము కొబ్బరి పాలతోని పులావ్ని చాలా సింపుల్గా టేస్టీగా చేసేద్దామండి. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. చాలా మైల్డ్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని టూ త్రీ టైమ్స్ బాగా నీట్గా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్నాక సరిపడినన్ని వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఇవి నానేలోపు మనము కొబ్బరి పాలని రెడీ చేసుకుందాము. కొబ్బరి పాల కోసము నేను ఇక్కడ ఫ్రెష్గా కొట్టిన ఒక కొబ్బరికాయని యూజ్ చేస్తున్నాను. వీటిని సన్నగా తరిగి మిక్సీ జార్కి యాడ్ చేసేసేయండి. ఇప్పుడు ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేసేసుకొని స్ట్రైనర్తోని కలుపుతూ కొబ్బరి పాలన్నింటినీ స్ట్రైన్ చేసుకోండి. కావాలంటే మళ్ళీ ఆ పల్పుని మిక్సీ జార్కి యాడ్ చేసి కొన్ని వాటర్ పోసేసుకొని మళ్ళీ కొబ్బరి పాలని తీసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో మొత్తం కొబ్బరినంతా గ్రైండ్ చేసుకొని దాని నుంచి కొబ్బరి పాలను తీసుకొని రెడీగా చేసి పక్కన పెట్టుకోండి. మనము ఒకటిన్నర గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాము. వీటికి రెండున్నర గ్లాసుల కొబ్బరి పాలు అవసరమవుతాయి. అవి రెడీ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేయాలి. నేను ఇక్కడ బిర్యానీ ఆకుల్ని, మిరియాలు, ఇలాచి, లవంగాలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ సాజీరా, అంతే రాతిపువ్వు, ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాను. జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండండి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని యాడ్ చేయండి. ఇవి ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. మరీ ఎక్కువగా యాడ్ చేసేస్తే కొబ్బరి పాల ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. సో కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి అది పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ నిదానంగా ఫ్రై చేసేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనికి మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న ఒకటిన్నర గ్లాసుల బాస్మతి రైస్ ఉన్నాయి కదా, వాటిని వాటర్ తీసేసి ఓన్లీ రైస్ని ఇందులోకి యాడ్ చేసేసి ఒక వన్ మినిట్ మొత్తం నిదానంగా కలుపుతూ ఫ్రై చేయండి. దీనివల్ల పొడి పొడిగా వస్తుంది రైస్. మరి గట్టిగా కలపకండి, రైస్ అనేవి విరిగిపోతాయి. ఇలా ఒక్క వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి టూ అండ్ హాఫ్ గ్లాసుల కొబ్బరి పాలని యాడ్ చేయండి. మీరు కుక్కర్లో చేసేటట్లయితే కొంచెం పాల క్వాంటిటీ తగ్గించుకోండి. ప్యాన్లో అయితే టూ అండ్ హాఫ్ గ్లాసెస్ కొబ్బరి పాలు పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి నిదానంగా మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసుకొని దీనికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేయండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి ఒకసారి నిదానంగా మొత్తం కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి అన్నం ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి, అడుగంటకుండా ఉంటుంది.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి నిదానంగా మొత్తం కలుపుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే అండి, మైల్డ్ ఫ్లేవర్స్తో ఎమ్మీగా కొబ్బరిపాల పులావ్ అయితే రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా ఏమన్నా మసాలా కర్రీస్, కుర్మా కర్రీస్ కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే ఇలా ఉట్టిగానే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు బాగా లైక్ చేస్తారు. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేసేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thanks for the watching. Thank you.